రక్షణ గురించిన శాస్త్రాన్ని, రక్షణ శాస్త్రంలో ఒక విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. రక్షణ మనము చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. అలా చేయకుండా రక్షణలో మనం ఎలా ఉండాలనేది దీని ద్వారా అయితే మనం నేర్చుకుందాం. ప్రతి వారు కూడా గమనించాలి. ఎందుకంటే మనం పర్లేదు రక్షించబడిపోయాము అనుకుంటున్నారు, కానీ మనం మళ్ళా పరిస్థితి ఇంకా పడిపోయే స్థితిలో ఉందని మర్చిపోకండి. సో దానికోసం మీరు నేర్చుకుందంటే రోమీయులు రాసిన పత్రిక నుంచి, రోమీయులు రాసిన పత్రిక తీయండమ్మా. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం చదువుదాం. Purpose of salvation. Purpose of salvation తీయండి అది. రోమీయులు రాసిన పత్రిక నుంచి 8వ అధ్యాయం 29-30 వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగినట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించును. మరి ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలుచును, ఎవరిని పిలుచునో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరచును అంటున్నాడు. దేవుడు మనిషిని రక్షించడానికి, దేవుడు మనిషిని రక్షించగల కారణం మనిషిలో ఏం లేదు కానీ దేవుళ్ళలోనే ఉందండి. ఈ దేవుళ్ళో ఉండడానికి రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకటి ఈ కారణాలు, ఒకటి యేసుప్రభు యొక్క జ్యేష్ఠత్వం, రెండవదిగా దేవుని కృపా మహిమకు కీర్తి కలుగుతుంది. ఈ రెండు విషయాలు బట్టి మనిషి కాపాడబడడానికి కారణమైంది, రక్షించబడడానికి కారణమైంది. ప్రియులారా, దేవుడు తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు. మనము ఆ విషయాన్ని మత్తయి సువార్తలో చూడగలం 3:17లో. చూడండి ఒకసారి మత్తయి సువార్త నుంచి 3 అధ్యాయం 17 వచనంలో, మత్తయి సువార్త 3 అధ్యాయం 15 వచనం చూడండి ఒకసారి.
మత్తయి సువార్త.
3 అధ్యాయం 15 వచనంలో, మత్తయి సువార్త 3:15.
అప్పుడు అతడు లేచి రాత్రివేళ
అప్పుడు అతడు లేచి, 3:17 చదువుతున్నారా?
3:17. అందువలన రామాలో
అందువలన దానికి బాప్తిసం తర్వాత దేవుడు తన కుమారుని చూసి సంతోషిస్తున్నాడు.
మరియు ఇదిగో
అదే, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, నేను యందు నేను ఆనందిస్తున్నాను అంటాడండి.
ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు
అంటే యేసుక్రీస్తునందు దేవుడు ఆనందిస్తున్నట్టు కనబడుతుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము.
మరియు ఈయనే ప్రియ కుమారుడు.
వచనం
17.
17 వచనం. మరియు ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను అన్నాడండి.
ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను.
ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. సో ఇలాంటి సందర్భం మనకి 17 అధ్యాయంలో కూడా కనబడుతుందండి మత్తయి సువార్తలోనే. అక్కడ కూడా ఆయన యందు దేవుడు ఆనందిస్తున్నట్టుగా మనం చూస్తాం. క్రీస్తును బట్టి ఆనందిస్తున్న దేవుడు ఏమంటే తన కుమారుని ద్వారా లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు ఏంటంటే దేవుడు ఈ ప్రపంచాన్ని రక్షించాలని, ఈ ప్రపంచాన్ని ఆయన ద్వారా కాపాడుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. కొలసీ పత్రికలో మనం చూస్తాం ఆ సంగతి. కొలసీ పత్రికలో 1:15లో ఆయన సమస్త సృష్టికి ఆది సంభూతుడు.
కొలస్సీయులు 1:5.
15 ఆయన సమస్త సృష్టికి ఆది సంభూతుడు. పాత నిబంధనలో జ్యేష్ఠత్వానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆ ప్రత్యేకత ఏంటంటే తండ్రి తర్వాత ఆ కుటుంబాన్ని, ఆ మంచి చెడులన్నీ దృష్టి కొడుకు అవుతారు తండ్రి తర్వాత. సో కనుక దేవుడు తన కుమారుని ప్రేమించి త్రిత్వంలో రెండో వ్యక్తిగా యేసుక్రీస్తు వారు ఉన్న జ్యేష్ఠత్వానికి ప్రథమ స్థానాన్ని పొందుకోవడం కొరకు మనుషులందరినీ రక్షించాలని దేవుడు సంకల్పించాడు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారందరినీ, అంటే అందరినీ కాదు కానీ వాస్తవానికి ఎవరైతే రక్షణ పొందుతున్నారో వారందరినీ కూడా వారందరిలో కూడా ఆయన జ్యేష్ఠుడు అవ్వాలని దేవుడైతే ఆశపడుతున్నాడు. జ్యేష్ఠుడు అంటే ముందు పుట్టినవాడు, ప్రథమ కుమారుడు, అద్వితీయ కుమారుడు, అనగా రెండవ వాడు కాదని అర్థం. గ్రీక్లో ప్రోటోటోకోస్ అని అంటారు. ప్రోటో అంటే ప్రథమ, మొదటి, తొలి అని అర్థం. టక్టో అంటే కనుట అని అర్థం. యేసుని కన్నప్పుడు ఏంటి ఆయన తొలుచూలు కుమారుని కానీ రాయబడింది లూకాసువార్త 2:7లో. ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు అంటాడండి. ఇశ్రాయేలులు నా జ్యేష్ఠ కుమారుడు అంటాడు. చూడండి, ఈ వచనంలో మనకు ఒకటి కనబడుతుంది.
లూకా
దేవుడు తన కుమారుణ్ణి,
2:7.
ఏమంటున్నాడు ఏంటంటే,
ఏది?
అధ్యాయం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగినట్లు అంటాడు. జ్యేష్ఠుడగినట్లు. జ్యేష్ఠుడు అవడం అంటే ప్రియులరా ప్రథమవాడు అవడానికి మనకు అర్థమైంది. సరే, ఇప్పుడు జ్యేష్ఠుడు అయిన తర్వాత ఏం చేస్తారు? ఏంటి, దేవుడు తన కుమారుణ్ణి అనేక సహోదరులు జ్యేష్ఠుడగినట్లు దేవుడు ఎవరిని ముందుగా ఏర్పరచుకునో ఎరుగునో వారు తన కుమారునితో సారూప్యము గలవారు మగుటకు వారిని ముందుగానే నిర్ణయించును. మరి ఎవరిని ముందుగా నిర్ణయించును వారిని పిలుచును, ఎవరిని పిలుచునో వారిని నీతిమంతులు తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరచును అంటాడండి. ఈ వచనంలో మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా మనకు వస్తున్న గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటేనండి, ఈ దేవుని కుమారుడితో పాటు అంటే సారూప్యం గలవార మగుటుకు అంటాడు. ఈ సారూప్యం అనేది ఇశ్రాయేలీలో ఎవరికి ప్రారంభంలో లేదండి. అది కేవలం సంఘానికి దేవుడు ఇచ్చిన గొప్ప ఆధిక్యత. దేవుడు సంఘానికి ఇచ్చిన గొప్ప ఆధిక్యత. ఈ ఆధిక్యతను మనమందరం ఏం చేయాలో తెలుసండి? మనకు అది ఆయన వరంగా వాగ్దానం చేశాడు కాబట్టి దాన్ని కాపాడుకోవడం కోసం మనం ప్రారంభించాలి. ఈరోజు ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడను పాత నిబంధనల మాటలు చాలామంది చూపిస్తారు. దేవుడు ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుడు అన్నాడు. కానీ అందరికంటే జ్యేష్ఠుడు ఎవరైనా యేసుక్రీస్తు వారు అయ్యారు. ఎందుకంటే దేవుడు సమస్త జనముల కంటే ఇశ్రాయేలు ఆ రోజులు అత్యధికంగా ఆశీర్వదించాడు కాబట్టి ఉన్నతమైన స్థానంలో ఉంచాలని దేవుడు కోరుకున్నాడు. కానీ సుదీర్ఘమైన ఈ భవిష్యత్తులో మాత్రం చూస్తే ఈ 1000 ఏండ్ల పరిపాలనలో ప్రపంచానికి కేంద్రంగా రాజధానిగా ప్రభు ఉండబోతున్నాడు. అందుకనే దేవుడు ఇశ్రాయేలులకు జ్యేష్ఠ కుమారుడు అన్నాడు. కానీ జ్యేష్ఠత్వం యొక్క ప్రాధాన్యతను తెలిపే మరొక అద్భుతమైన సందర్భం ఏంటంటే ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయం 15-17 వచనంలో ప్రేమింపబడినది ఒకటి, ద్వేషించబడినది ఒకటి, ఇద్దరు భార్యలు ఒక పురుషుని కలిగి ఉండి ప్రేమింపబడినది ద్వేషింపబడినది వాని వలన బిడ్డలు కనిన జ్యేష్ఠ కుమారుడు ద్వేషించబడిందని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దాన్ని తన కుమారులకు స్వాస్థ్యంగా ఇచ్చినవాడు ద్వేషించబడిన దాన్ని కుమారుడిని జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన కుమారుడు జ్యేష్ఠుడిగా చేయకూడదు. చూడండి, జ్యేష్ఠుడిగా ఎలా ఎంచాలనే దాని గురించి ఆ సందర్భం అంతా మనకు చదువుతుంది. సో అయితే దేవుడైతే తన కుమారుని ప్రపంచానికి జ్యేష్ఠుడిగా, రక్షణ పొందుతున్న సమూహంలో జ్యేష్ఠుడిగా ఎంచారు. అలా ఎంచిన వారికి ఇంకొక స్పెషల్ ఏంటంటే తన కుమారుని సారూప్యము గలవారగుటకు, తన కుమారునితో సారూప్యం గలవారు మగుటకు దేవుడు ఏం చేసినట్టు వాళ్ళందరినీ ఏర్పరచుకున్నాడంటే సంఘానికి దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం వారు ఇశ్రాయేలుకి లేనిది. ఒకప్పుడు ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు అన్నాడు. అదే జ్యేష్ఠత్వం యేసుక్రీస్తు వారి ద్వారా ఇగో అనేకులకైతే ఇవ్వడానికైతే దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే జ్యేష్ఠుల సంఘము అంటాడు, జ్యేష్ఠుల సంఘం అంటాడు. ప్రియులారా, ఇక్కడ ఒక మంచి విషయాన్ని మీకు గుర్తు చేసి తెలుసుకున్నాను. దేవుడు ముందుగా ఎవరిని ఎరుగునో అంటే ఆ సందర్భాలను కనుక మనం చూడగలిగితే దేవుని యొక్క ముందస్తు జ్ఞానం పునాది అంటే ఏంటంటే అది ప్రేమ. ఇది పూర్వజ్ఞానం కాదు, కానీ దేవుడు ముందే ప్రేమించి దేవుని యొక్క సర్వ జ్ఞానం గురించి మాట చెప్పట్లేదు, కానీ ముందస్తు జ్ఞానం గురించి చెప్పట్లేదు, కానీ దేవుడు తన ప్రేమను గురించి మనకు చెప్తున్నాడు. ఇశ్రాయేలు కోసం కంటే దేవుని పిల్లలైన వారి కోసం ఎంత బాగా రాశాడు చూడండి, ఆలోచించండి. ఇది దేవుడు తన ప్రజలపై తన ప్రేమను ఉంచాలని దేవుని ఉద్దేశపూర్వకమైన ప్రేమపూర్వకమైన ఎంపికనైతే ఇది ప్రతిబింబిస్తుంది. ఆలోచించండి. ఇంకా బాగా చెప్పాలంటే ఇది మనము రూపాంతరం చెందడానికి చురుకైన ఒక నిబద్ధత అంటే ఆలోచించండి. దేవుడు మనలందరినీ రక్షణలో ఆయన చొరవని నొక్కి చెప్తుంది. దేవుడు ఎందరినైతే ఎన్నుకున్నాడో, ఎప్పుడు ఎన్నుకున్నాడు?
ఎప్పుడు ఎన్నుకున్న వారిని ముందుగా నిర్ణయించంటాడు. ముందుగా నిర్ణయించంటే మన జగత్ పునాది వేయడానికి మునిపే నిర్ణయించాడు. ఇక్కడ గొప్ప సంగతి ఏంటంటే నిత్యత్వంలోకే తన కుమారుని స్వరూపంలోకి మనల్ని ఎంచుకున్నాడు. కానీ నరకంలోకి ఎవరిని ఎంచుకున్నట్టుగా అయితే మనకేం కనబడట్లేదండి. ఆ విషయాన్ని మీరు గమనించండి. అంటే దేవుడు యొక్క ముందస్తు నిర్ణయ ఉద్దేశం క్రీస్తు స్వరూపానికి అనుగుణంగా ఉండటం. అంటే దేవుడి యొక్క లక్ష్యం స్పష్టంగా ఉంది. విశ్వాసులందరూ కూడా క్రీస్తు పోలికలో మలచబడ్డమే, విశ్వాసులందరినీ క్రీస్తు పోలికలో మలచబడ్డమే దీని యొక్క సారాంశం. మర్చిపోకండి, విశ్వాసులందరినీ దేవుని పోలికలకు మార్చబడ్డమే దీని యొక్క సారాంశం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈ సందర్భాన్ని మనం బాగా స్పష్టంగా మనం గ్రహిస్తే గంభీరమైన సంగతి అండి. ఆయన కుమారుని యొక్క పోలిక స్వరూపంలోకి రావాలి అని అనుకున్నాను. దేవుడు మొదట ఇచ్చిన పోలిక స్వరూపం, మన పోలిక చొప్పున మన స్వరూపం ముందు చేద్దామన్న దేవుడు ఆ స్వరూపము పోలిక మనుషుడు పాపం చేయడం ద్వారా పోగొట్టుకున్న తర్వాత దానిని మరలా క్రీస్తు యేసు ద్వారా రీక్రియేట్ చేయదలుచుకున్నాడు, మరలా రప్పించని అనుకున్నాడు. అందుకు యేసుక్రీస్తు వారిని అయితే మన ముందునైతే పెట్టాడండి. చూడండి, ఒక కళాఖండం ఉందనుకోండి, ఆ కళాఖండాన్ని బహిర్గతం చేయాలంటే ఒక రాయిని ఎలాగైతే చెక్కుతాడో ఒక శిల్పి, శిల్పకారుడు, అదే రీతిగా దేవుడు కూడా నేర్పురైన శిల్పకారుని వల్లే అనేక మందిని సేవకులను ఎంచుకొని వారి ద్వారా క్రీస్తు పోలిక స్వరూపంలోకి చెక్కడానికి ప్రయత్నిస్తాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనందరం క్రీస్తుని ధరించుకున్నామని ఒక మాట మీ అందరికీ తెలుసు కదా. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన వారు అందరూ కూడా క్రీస్తుని ధరించుకుంటే క్రీస్తు పోలిక స్వరూపంలోకి దినదినము ఈ వాక్యాలు చెబుతున్న వారి ద్వారా చెక్కబడుతూ ఎదుగుతూ ఉంటే, అనగా దాని అర్థం ఏంటంటే రక్షణలో మనం కొనసాగుతుంటే అని అర్థం అండి. మనం ఎందులో ఎదుగుతున్నాం అండి? రక్షణలో కొనసాగుతుంటే. ప్రియులారా, రక్షణలో కొనసాగడం అంటే క్రీస్తు పోలిక స్వరూపంలోకి మనందరం కూడా ఎదగటము, మనమందరం ఎదగటం అని. ఈ రోజుల్లో క్రీస్తు స్వరూపం మనలో ఎలా ఉందనేది ఎవరు కూడా ఆలోచించట్లేదండి. క్రీస్తు స్వరూపం ఎలా ఉంది మన జీవితంలో అంటూ ఎవరు కూడా ఆలోచించకుండా మరి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు. దేవుడు తన స్వరూపం మనం ఏదైతే పెట్టాడో ఆ స్వరూపాన్ని ఈరోజు మనము కాపాడగలుగుతున్నామా లేదా ఆలోచించండి. ఎందుకంటే దేవుడు ముందుగా ఎవరినైతే ఎన్నుకున్నాడో వారిని అందరినీ ఏం చేసినట్టు తన కుమారునితో సారూప్యం గలవారు గుటుకు ఆయన పిలుచుకున్నాడట. అలా పిలుచుకున్నప్పుడు ఆయన స్వరూపంలో మనం అందరూ ఉండాలి. దేవుడి దగ్గరికి మనం ఒకప్పుడు వెళ్తామండి, తిరిగి రాక క్రీస్తు రెండో రాకడలో ఆయన దగ్గర మనం అందరూ కూడా వెళ్తాం. అలా వెళ్ళేటప్పుడు మన యొక్క స్వరూపము కనబడకపోతే ఖచ్చితంగా దేవుడైతే మనల్ని పరలోకం రానివ్వడండి. అది మనల్ని పరలోకం రానివ్వడు. ప్రియులరా, ఈ రక్షణ ఒక మర్మమై ఉన్నదండి.
ఈ రక్షణ ఒక మర్మమే ఉంది. ఆ మర్మం ఏంటంటేనండి, క్రీస్తు పోలిక స్వరూపంలోని మనలందరినీ కూడా మనల్ని మార్చుకోవడమే ఆ మర్మం. ఆలోచించండి, దేవుని యొక్క కుమారుని పోలిక ఈరోజు మనం చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్య పెట్టేస్తున్నాం. చాలామంది నిర్లక్ష్య పెట్టేస్తున్నాం. ఇశ్రాయేలుకి దేవుడు వందల కొద్ది వాగ్దానాలు ఇచ్చినా అవన్నీ భూ సంబంధమైనవే, కానీ వారు క్రీస్తు ప్రభు స్వరూపంలోకి మార్చబడలేరనేది, మార్చబడతారనే వాగ్దానం అయితే వారికి ఇవ్వబడలేదు. ఆ వాగ్దానం సంఘానికి ఇవ్వబడింది. మనం క్రీస్తు యొక్క స్వరూపంలో మార్చబడవలసిందే, ఎందుకంటే ఆయన సంఘానికి శిరస్సు, ఆయన సంఘానికి మూలరే. మనం క్రీస్తు స్వరూపంలో మార్చబడడం భూతకాల నిత్యత్వంలోనే నిర్ణయించబడింది, అంటే ఎప్పుడో జరిగిపోయింది. తండ్రి అయిన దేవుడు తన కుమారుని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన అందరికంటే అన్నిటికంటే హెచ్చించాడు కాబట్టి ఆ ప్రథమ స్థానంలో ఉంచాలని కోరుకున్నాడు. కాబట్టి జ్యేష్ఠత్వం అంటే అత్యున్నతమైన వాడు కాబట్టి ముఖ్యంగా తండ్రికి హక్కుదారుడు క్రీస్తు చేయాలనుకుంటే ఆయన సహోదరులు కూడా అలాగే ఉండాలనుకున్నాడండి. ఆ భాగ్యము దేవుడు సంఘకాల విశ్వాసులకు అనుగ్రహించాడు. సహోదరులుగా ఉండాలంటే ఆయన స్వరూపంలోకి మనం మార్చబడాలి. ఇది భూతకాలంలోనే, అంటే గడిచిన కాలంలోనే దేవుడు సృష్టి ముందే చేశాడు. అయితే విశ్వాసుల యొక్క అంటే భవిష్యత్తు వారసత్వం అనేది మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అంటాడు. అంటే క్రీస్తు తన స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని ఆయన స్వరూపంలో మార్చబడ్డానికి సంఘంగా ఎంచుకున్నాడండి. దేవుడు తన చిత్త ప్రకారముగా సంకల్పించిన సంకల్పం బట్టే మనం అందరూ కూడా ఆయన స్వాస్థ్యంగా మనల్ని క్రీస్తునందు అయితే ఏర్పాటు చేశాడు. అలా ఏర్పాటు చేసిన మనమందరం కూడా ఆయన పోలికలోనైతే మనమందరము ఉండాలి. ఆయన పోలికలు లేకపోతే మాత్రం ఖచ్చితంగా కష్టం. ఈరోజు మనం ఆయన పోలికలు ఉన్నాయా లేవు అని ఆలోచిస్తే చూడండి, మీకు కొన్ని మాటలు చూపిస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక నుంచి, గలతీ పత్రిక నుంచి 4వ అధ్యాయంలో పౌలు గారు చెప్తున్న ఒక మాట మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19 వచనం.
ఇదే బైబిల్.
గలతీ పత్రిక 4వ అధ్యాయం 19 వచనం చదువుకుందాం మనం. అక్కడ ఏముందంటే గలతీ పత్రిక 4:19. గలతీ పత్రిక 4:19లో నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది అంటాడు. క్రీస్తు స్వరూపం మనలోకి రావాలంటే ఆల్రెడీ ఉన్న స్వరూపం పోయింది. ఉన్న స్వరూపం పోయిందంటే ఎన్నిసార్లు దేవుళ్ళు నూతనంగా జన్మిస్తాం? ఒకసారే.
ఒకేసారి జన్మ, ఒకేసారి చావు. మీకు తెలిసింది కదా, దేవుడు ఒక్కడే, బాప్తిస్మం ఒకటే, ప్రభువు ఒక్కడే అంటాడు. ఒకటేసారి జన్మించాలి. అలా జన్మించిన తర్వాత లోకాన్ని, లోక ఆలోచనలు బట్టి మన ఉద్దేశాలు మనం మార్చుకున్నప్పుడు, అంటే మన మాట తీరు, మన నడవడిక, మన జీవిత విధానం మార్చుకున్నప్పుడు, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్న నీవు, ముందస్తుగానే దేవుడు ఎన్నుకున్న నీవు, ఆయన సహోదరులో పాలువాడిగా ఉండవలసిన నీవు ఆయన స్వరూపాన్ని పోగొట్టుకోవడానికైతే ప్రయత్నిస్తున్నట్టుగా మనం అయితే అర్థం చేసుకోవచ్చు. పౌలు గారు ఆ గలతీ సంఘాన్ని చెప్తూ అదే మాట అంటున్నాడండి, చిన్నపిల్లలు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ అందు ఏర్పడే వరకు. అంటే వన్స్ పోయింది, మరలా మీరు కావాలనుకుంటేనే అక్కడికి. ఒక విధంగా చెప్పాలంటే ఇందులో ఉన్న గొప్ప అర్థం ఏంటంటేనండి, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం అంటాడండి, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనం ఎలా ఉన్నామో అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించిన చూడుడి, మనం దేవుని పిల్లలమే. ఏ హేతు చేత లోకం మనల్ని ఎరగదు, ఏలి అనగా అది ఆయన్ని ఎరగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇంకనూ ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూద్దుము గనుక ఆయన పోలి ఉందమని ఎరుగుదుము అంటాడండి. ఆలోచించండి, అంటే క్రీస్తును పోలి ఉన్నవాడే పరలోకానికి వెళ్తాడు. ఈరోజు సంఘంలో చాలామంది క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడకుండా ఇంకా వాళ్ళ సొంత రూపాలు, ఇంకా వాళ్ళ సొంత ఇమేజెస్ని క్రియేట్ చేసుకున్నారు. సంఘంలో మేము గొప్పవాళ్ళం అనుకుంటూ వాళ్ళ యొక్క ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటున్నారు. మనం గొప్పవాళ్ళం కాదు, మన ప్రభు గొప్పవాడని చెప్పాలి. ఆలోచించండి. ఈ మధ్య మనం బర్త్డేలో వాటిలో చూసాం అనుకోండి, ఆ పోస్టులు బాగా వేసుకుంటాం, ఫ్లెక్సీలు వేసుకుంటాం, రోడ్డు మీద అందరికీ తెలియజేస్తాం గొప్ప వాళ్ళు అనుకుంటాం. మన ఇమేజ్ ఏం చూపిస్తామండి? ఇది మట్టిలో నుంచి వచ్చింది, మట్టిలో పోవడంతో చెదిరిపోతుంది. చెదిరిపోయి ఈ ఇమేజ్, ఈ స్వరూపం కాదు, ఈ రూపం కాదు. నీలో అంతర్గతంగా ఉన్న ఆ దేవుని స్వరూపము అందరికీ కనబడాలి. ఆ రూపం ఎలా ఉందో ప్రస్తుతం ఎవరికీ తెలియదు. కానీ క్రీస్తు వచ్చినప్పుడు క్రీస్తుని పోలి ఉందామంటాడు. అలా ఉండాలనే బైబిల్లో చెప్పాడు. అలా ఉన్నవారు మాత్రమే నిత్యత్వంలో ఉంటారు. అలా ఉన్నవారు మాత్రమే క్రీస్తుని చూడగలుగుతారు. మర్చిపోకండి, అలా లేనివారు, క్రీస్తు స్వరూపంలో లేనివారు అస్సలు వెళ్ళరుగాక వెళ్ళరు. ఓ విధంగా చెప్పాలంటే క్రీస్తు స్వరూపం నీలో ఉంటే నువ్వు బయటికి భిక్షగాడవైనా, చిరిగిపోయిన బట్టలున్నా, నీ ముఖ కవళికలు, లేదంటే నీ యొక్క శరీర రంగు, నీ జుత్తు, నీ వేషధారణ సరిగ్గా లేకపోయినప్పుడు కూడా అంతరంగం అనేది దేవునికి ఇష్టంగా ఉంటే ఖచ్చితంగా ప్రియమైన దేవుని పిల్లరా, ఆ నిత్యత్వం అనేది అనాది కాలంలోనే వాగ్దానం చేసిన దేవుడు ఆ నిత్యత్వం మీరే పొందుకుంటారు. అంటే ఇశ్రాయేలుకి ఇవ్వలేదు వాళ్ళకి ఇలాంటి వాగ్దానం, ఆ వాగ్దాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. అయితే ఈ క్రీస్తు స్వరూపం చెరిగిపోవడానికి కారణాలు ఏంటి ఆలోచించండి.
ఈ క్రీస్తు స్వరూపం ఎందుకు చెరిగిపోయింది? కొందరు దేవుడు చెప్పినవి కాకుండా వారి సొంత ఆలోచన బట్టి వెళ్తారు. దేవుడు ప్రస్తుత కాలంలో ఏదైతే చేయమని అది కాకుండా పాత నిబంధనలు సంగతులు చేయడంలో కొందరు వెళ్ళున్నారు, పడిపోతారు. ఇంకొందరు వారి సొంత ఆలోచన ప్రకారంగా వెళ్తున్నారు, పడిపోతుంటారు. దేవుడు పరిశుద్ధతకు, నీతికి, ఆయన యొక్క చిత్తాన్ని చేయడానికి, ఆయన సంకల్పించి సత్క్రియలు చేయడానికి మనం సిద్ధపరిస్తే మనం మన కార్యక్రమం నిమగ్నమైపోతూ దేవుణ్ణి నిర్లక్ష్యపెడ్డాన్ని ఏం చేస్తున్నానంటే ఈ కార్యక్రమాల ద్వారా మనం ఏమవుతున్నామంటే మనలో ఉన్న స్వరూపాన్ని పాడు చేసుకుంటున్నాం. చూడండి, ఈ సౌందర్యం బాగుండాలంటే దానికి చక్కని ఆహారం కావాలి. అంటే మొహానికి ఎన్నో రకాలు వాడుతుంటారు, చర్మం నిగనిగలాడడానికి ఎన్నో రాస్తారు, జుత్తుకి ఇంకెన్నెన్నో వాడతారు. ఆలోచించండి, కాళ్ళు పాదాలు పగలకుండా ఎన్నో చేస్తారు. ఈ శరీర సౌందర్యాన్ని నిగనిగలాడించడం కోసం ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకుంటారు, ఎన్నో చేస్తారు. మరి క్రీస్తు స్వరూపం మనలో ఉండాలంటే వాక్యానుసారంగా మనం నడుస్తున్నామా లేదా, వాక్యానుసారం మన జీవితం ఉందా లేదా? అలా లేని ఎడల క్రీస్తు స్వరూపం జరిగిపోయింది. ఈరోజు అందరూ కూడా వారి సొంత పనులు ఉండిపోయారు, అందరూ సొంత ఆలోచనలకు వెళ్ళిపోయారు. ఎవరు కూడా ప్రభు యొక్క సంకల్పాన్ని చేయడానికి ముందుకు రావట్లే. ఆలోచించండి, ఇక్కడ మనల్ని ఎవరిని పొగిడినా పొగడిపోయినా మన పని మనం బాధ్యతగా చేయాలి. అంటే అది మనకు ఆసక్తి ఉండాలి. తండ్రి యొక్క సంకల్పం, తండ్రి యొక్క చిత్తం మన జీవితంలో జరిగించడానికి ఎప్పుడు కూడా ముందుకు రావాల్సి ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచించండి. ఇక్కడ దేవుని యొక్క దేవుడు మనకు చెప్తున్నాడు, మన అంతర్దృష్టి ఎలా ఉండాలంటే అనేక మంది సహోదరులను పదం చూస్తే పరలోకానికి చేరుకునే సమూహాన్ని సూచిస్తుందండి. అనేక సహోదరులు జ్యేష్ఠుడగినట్లు అంటాడు. అంటే చర్చ అనేది ఒంటరి వ్యక్తుల సమూహం కాదు, కానీ క్రీస్తులో ఐక్యమైన, ఆయన స్వరూపంతో ఐక్యమైన వారి యొక్క సమూహము. ఆలోచించండి. కాబట్టి ప్రియులారా, మనం క్రియల్లో అంటే క్రీస్తు పోలిక స్వరూపంలో మన క్రియల్లో భాగస్వామ్యం అవడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఈ పోయినదే స్వరూపం మళ్ళీ రావాలంటే నేను మరలా మీ కొరకు ప్రసవ వేదన పడాలి అంటున్నాడండి పౌలు గారు. ఆలోచించండి, మరలా ప్రసవ వేదన పడాలి అంటున్నారు పౌలు గారు. ఒకసారి ఆలోచించండి. రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 1-2 వచనాలు కానీ మనం చూడగలిగితే అక్కడ కొన్ని సంగతులు మనం చెప్తాడు. అంటే క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడాలంటే మీ అంతరంగం అనేది దేవుడికి ఇష్టమైనదిగా ఉండాలి. అంతరంగం అనేది దేవుడికి ఇష్టమైనదిగా ఉండాలి. అయితే ఇష్టమైనదిగా ఉందా? ఆలోచించండి సోదర సోదరిమణులారా. రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయంలో 1-2 వచనాలు కనుక చూడగలిగితే, కాబట్టి నా సహోదరులారా, పరిశుద్ధ దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకున్నాడని దేవుని వాక్యాలను బట్టి మిమ్మల్ని బతిమాలు కొంచెం ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమైన సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మన రూపాంతరం అనగా క్రీస్తు పోలిక స్వరూపంలో మనందరం కూడా చేర్చబడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈ సందర్భాలు కనుక మనం చూడగలిగితే ఈ సందర్భాలు కనుక మనం చూడగలిగితే మనకు ఒకటి నేర్పిస్తుందండి. క్రీస్తు స్వరూపము ఇశ్రాయేలుకి ఇవ్వలేని వాగ్దానం మనకి ఇచ్చిన వాగ్దానం, అన్యులకి ఇచ్చిన వాగ్దానం. క్రీస్తు ఇప్పుడు ఎవరైనా ఆయన స్వరూపంలోకి వెళ్ళొచ్చు. వారికి భూ సంబంధమైన వాగ్దానం ఇచ్చాడు. కానీ ఈరోజు మన క్రీస్తునందు ఆయన స్వరూపంలో ఉంటే ఆత్మ సంబంధమైన వాగ్దానంగా, నిత్య జీవానికి సంబంధించిన వాగ్దానంగా అనాది కాలంలో ఇచ్చిన దేవుడు అది మనం కాపాడుకోవాలంటే ముందు మన అంతరంగంలో అనేకమైనవి, అసహ్యమైనవి, పాపమైనవి అనేకమైనవి వస్తే దేవుడికి వ్యతిరేకంగా నీ మనసులో చోటు లేకుండా పోయింది. కాబట్టి అవన్నీ తీసేసుకుని మన మనసు మార్చుకోవాలి, మన అంతరంగంలో దేవుడు చూడాలి. అది ఎలా అవ్వాలంటే చూడండి, యేసుక్రీస్తు వారి యొక్క పోలిక స్వరూపంలోకి, క్రీస్తు స్వరూపంలో ఎదగాలని దేవుడు ఎందుకు అనుకున్నారంటే, ఎందుకనగా ఆయన తన సహోదరులు ఎందరినైతే పిలిచాడో వారందరూ కూడా తన కుమారునితో సహరూప్యం గలవారు గుట్టు కట్టాడు. ఆ క్రీస్తు పోలిక స్వరూపం మనకి ఎందులో కావాలంటే ప్రియులారా చూడండి, ఈ వాక్యాన్ని కాస్త మీరు ఆలోచించే ప్రయత్నించండి. మనం ఎందులో ఉండాలంటే అండి, ఆయన ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు చేసిన దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారు ఒకటి ముందుగా వారు నిర్ణయించిన. ఎవరు ముందుగా నిర్ణయించి అంటాడు చూడండి, దేవుడు తన కుమారుణ్ణి సారూప్యం అంటాడు, సమానమైన రూపం, క్రీస్తు రూపమే రావాలి, క్రీస్తు లానే ఉండాలి. ఎందుకంటే ఆయన అద్వితీయ దేవుని కుమారుడు, అంటే అటువంటి వాడు ఇంకోటి లేడు. మనం కూడా క్రీస్తు యేసులాగానే ఉండాలంటే ఆయన స్వరూపము మనలో రావాలి. ఏంటి ఆ స్వరూపం ఆలోచించండి. బయట ఉన్న రూపం కాదు, అది అంతరంగ సంబంధమైన స్వరూపం. ఆ స్వరూపం ఎలా బయటపడుతుంది? యేసుక్రీస్తు ప్రభు వారు ఏకాంతమంది ప్రార్థన చేసేవారు. ఈరోజు మన ప్రార్థనలు మానేసామండి. ఆయన ప్రతి దినము సువార్త ప్రచురించేవాడు, మనం ప్రచురించడం మానేసాం. ఆయన తన కుమారుని అనేక శ్రమల ద్వారా, అంటే అనేక శ్రమల ద్వారా నీతిమంతుడిగా చేశాడట. ఈరోజు మనం శ్రమ పడడానికి, దేవుడి విషయం ప్రయాసపడడానికి, దేవుడి గురించి రావడానికి కూడా మనం ఇష్టపడట్లేదు. ఆలోచిస్తున్నారా? ఇవన్నీ క్రీస్తు స్వరూపంలో లేకుండా చేస్తున్నారు. ఆయన చేసినట్టుగా మనం చేస్తే ఆయన స్వరూపం మనలో అయితే డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనం క్రీస్తు యొక్క రక్తంలో కడగబడ్డాం. క్రీస్తు వారిని ధరించుకోవడానికి, క్రీస్తులా ఉండడానికి, క్రీస్తే ఎదురు చూపించడం, అలాంటి స్థితిని వాగ్దానాన్ని దేవుడు అనాథ ఇస్తే దాన్ని జరిగించలేకపోతే ప్రియులారా ఖచ్చితంగా మనమైతే దెబ్బతింటాం. అంటే మీ మనసు మారి నూతన మగుట ద్వారా రూపాంతరం పొందమంటాడు. అంతరంగంలో ఈ మార్పు రావాలి. వాక్యం పట్ల భక్తి అనేది నిరంతరం ఉండాలి. ఆయన ఎలాగైతే ప్రార్థన చేసిన మన అదే రీతిగా ప్రార్థన, ఆయన ఏ రీతికి అయితే జీవించాడు మనం అదే రీతికి జీవించాడు, ఆయన ఎలాగైతే మాట్లాడు మనం అదే రీతికి మాట్లాడు, ఆయన ఎలాగైతే శ్రమ పడ్డాడో దేవుడి కోసం మనం అదే రీతికి శ్రమ పడ్డాడు. అంటే క్రీస్తు ఎక్కడ కూడా తను తను మయంపరచుకో, క్రీస్తు తండ్రిని మయంపరచడానికే ఎప్పుడు ప్రయారిటీ ఇచ్చాడు. మనం కూడా పరిచర్య, దేవుని పరిచర్య, దేవునిలో నిరంతరం ఉండడానికి ఆయన స్వరూపాన్ని కలిగి జీవించాడు. ఇప్పుడు ఆ స్వరూపం అనేది ఎలా కనబడుతుంది అంటేనండి, క్రైస్తవులకి ఎలా కనబడుతుందంటే ఈ బాహ్య రూపం ఎలా కనబడ, మీ మాటల ద్వారా కనబడాలి, అంటే మన చేతల ద్వారా కనబడాలి. మన జీవితం మూలంగా క్రీస్తు ఈ లోకాన్ని ప్రతిబింబించాలి. ఆయన స్వరూపం ఇంటర్నల్గా ఉన్న మన క్రీస్తు స్వరూపము మన క్రియలు దానికి హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడిన అన్నప్పుడు మరి లోనున్న రూపం కూడా ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా మనలో ఆ క్రియలు ఖచ్చితంగా బయట కనబడదు. చూడండి, కొందరు అంటారు మంచోడిగా నటిస్తారు కానీ వాళ్ళ చాలా క్రౌర్యం ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది. అది ఎలా కనబడుతుంది? సమయం వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు. బయటికి మాత్రం మంచివాడిగా ఉన్నా కానీ చాలా క్రూరుడు, రాక్షసుడు అంటారు. వాళ్ళు రాక్షసుడు ఎలాగైనా బయటపడతారో చాలామంది పాపం చేసేవాళ్ళు. క్రీస్తు యొక్క స్వరూపం కూడా మనం అలాగే ఉండాలి. ఈ స్వరూపం లేకుండా ఎవడు కూడా పరలోకం వెళ్ళడు. మర్చిపోకండి. మీరు సంఘాల్లో ఉండొచ్చేమో, సంఘాల్లో ఉండొచ్చు, కానీ క్రీస్తు స్వరూపము మనలో లేకపోతే పరలోకం వెళ్ళే ప్రసక్తే లేదు. అక్కడ ఏం చెప్తున్నాడో తెలుసు కదండి. ఎందుకనగా తన కుమారునితో పాటు, ఆ పదం వాడాడండి, తన కుమారుడు అనేక సహోదరులు చేసి తగినట్లు దేవుడు మిమ్మల్ని ముందుగా ఎరిగాడో వారు తన కుమారునితో స్వరూపము గలవారు, సారూప్యము గలవారు అంటాడు. ఆలోచించండి, ఈ స్వరూపము క్రీస్తు స్వరూపం నీలో లేకపోతే పరలోకానికి ఎంట్రన్స్ కాదు కదా, గేట్ కూడా తాకలేం. మనం ఇక్కడే పోతాం. సంఘంలో ఉండొచ్చు కానీ ఆయన స్వరూపం లేకపోతే పోతాం. ఈరోజు ఆ స్వరూపం అనేది నిర్లక్ష్యం చేస్తున్నాం. తెల్లవారు లేచి అద్దం దగ్గరికి వెళ్తున్నాం, అన్నీ చూసుకుంటున్నాం, మన రూపం ఎలా ఉందో చెక్ చేసుకుంటాం. ఏమండి, తెల్లింటికలు వస్తే నల్లింటికలు బాగా పెరగాలని ట్రై చేస్తాం, లేదంటే ముడతలు పడటానికి రాయాలు చూస్తుంటాం చర్మానికి, అంటే అనేక రకాలుగా ట్రై చేస్తుంటాం. కానీ క్రీస్తు స్వరూపం నాలో ఎదుగుతుందో లేదో ఎవరు కూడా పరిశీలించుకోవడానికి ఆసక్తి చూపించలేదండి. బయటికి మాత్రం నీతిమంతుడి భక్తుడిగా కనబడినా ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళలో దుర్బుద్ధి, వాళ్ళలో ఉన్న చెడుతనం, వాళ్ళ పాపస్థితులన్నీ కూడా బయటపడతాయి. చూడండి, బయటికి నీతిమంతులు వేషం వేసుకుని ఎంతమంది ఇలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నారు. అలాంటి స్థితిలో ఉంటే క్రీస్తు స్వరూపం మీలో లేకపోతే ఖచ్చితంగా చెప్తున్నాను, మనమైతే ఆయన చే ముందుగా ఏర్పాటు చేయబడిన వారు కాదు. ఇశ్రాయేలీయులైన వాగ్దానం మనకి ఇచ్చిన ఆ వాగ్దానం పాలువారు కాదు. ఒకవేళ మీరు కావలిస్తే ఏంటి, ఇగో సేవకులు చెప్తున్న మాట ప్రకారం శ్రమైన, బాధ అయినా, కష్టమైన, శ్రమైన ఏదైనా సరే క్రీస్తులా అంటే ఆయనలా మాట్లాడడానికి, ఆయనలా ప్రార్థించడానికి, ఆయనలా సేవ చేయడానికి, ఆయనలా తండ్రి కొరకు మన జీవితాన్ని అర్పించడానికి ప్రయత్నిస్తేనే ఆ స్వరూపము దినదినం ఎదిగి అలా ఎదిగిన వాళ్ళు మాత్రమే పరలోకం వెళ్తారు. మర్చిపోకుండా ప్రియమైన దేవుని పిల్లారా, ఏంటి దేవుని యొక్క ఉన్నతమైన శాశ్వతమైన ప్రేమ ఆయన ప్రణాళికలో మనల్ని విశ్వాసులుగా ఒక లంగర వేసి నిలపడానికి మనకి ఎంతగానో దోహదం చేస్తుంది కదా. ఈ అస్థిరమైన ఈ లోకంలో స్థిరంగా మనం నిలిపేది దేవుని వాక్యము. క్రీస్తు వాక్యాన్ని బట్టి నడిస్తే ఆయన స్వరూపంలో అయితే మనందరం ఖచ్చితంగా వెళ్తాం. ఇది అలా జీవించమని ఆసక్తితో ఉన్న ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తుంది. పౌలు ప్రకటించినట్టుగా బాధ, మరణం లేదా అంటే విశ్వశక్తులు ఏదైనా సరే ఈ ప్రేమ నుంచి మనల్ని అయితే వేరు చేయలేదు. మీరు దినదినము క్రీస్తు స్వరూపంలోకి ఎదగడం అనేది ఈ ప్రపంచంలో ఏది మీ నుంచి వేరు చేయకుండా ఉండాలంటే మీరు క్రీస్తుకి అంతగా సమర్పించుకోవాలి, మీరు క్రీస్తుకి అంతగా మీ జీవితాల్ని అర్పించుకోవాలి. అయితే మనం దేవుని ఆత్మకు అనుక్షణం లోబడి పనిచేయగలుగుతున్నామా లేదా, అనుక్షణం దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి ఆయన ఆలోచన జరిగించి ప్రయత్నిస్తున్నామా లేదా, ఆయన పరివర్తన శక్తిని మనము వ్యతిరేకిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. దేవుడు ముందే నిర్ణయించిన ఈ సార్వభౌమత్వాన్ని విశ్వాసులు అంటే దేవుని ఆత్మతో కలిసి సహకరించడానికి, దాన్ని హైలైట్ చేయడానికి క్రీస్తులాగా దేవుని మహిమపరచడం మనం ఉండాలి. కానీ అదే కాకుండా అలా కాకుండా ప్రతిరోజు పాపాన్ని చేయడం ద్వారా మరణిస్తూ మనం ఉన్నామండి. కాబట్టి పవిత్రతను వెంబడించండి, శాశ్వతమైన దేవుని మహిమపై దృష్టి పెట్టి అది పొందుకోవాలని మీరు ఆలోచించండి. సో కనుక రక్షణ అనేది ఆత్మ సంతృప్తికి ఒక లైసెన్స్ కాదు, తీవ్రమైన విధేయతకు అదొక గొప్ప లంగరం వంటిది రక్షణ అనేది. చూడండి, రక్షణ అనేది ఆత్మను సంతృప్తిపరిచే లైసెన్స్ కాదు, అది తీవ్రమైన విధేయతకు అదొక ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, మీరు ఖచ్చితంగా దేవుడు మనకి ఇచ్చిన ఈ అద్భుతమైన ఈ ఆలోచనలో మీరు అందరూ జీవించడం ప్రయత్నించండి. అంటే ప్రతి వారు కూడా ఐక్యత పరస్పరం ప్రోత్సహించుకుంటూ దేవుని సేవలో కొనసాగండి. అంటే తన తోబుట్టుల కోసం మధ్యస్థ వహించి యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఉన్నారో మనం కూడా అందరి పట్ల ఆ ప్రేమను చూపించే వారికి ఉండండి. సో మనకి ఇప్పుడు దేవుని ఆత్మకు లోబడి పని చేస్తున్నామా లేదా మన సొంత ఆలోచన బట్టి వెళ్తున్నామా అనేది నిర్ణయించుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఆఖరిగా ఓ మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తున్నాను. క్రీస్తు స్వరూపం మీలో ఎదగాలి. ఆ స్వరూపం లేకపోతే మాత్రం ఖచ్చితంగా మనం మాత్రం పరలోకం వెళ్ళాం. ఆ స్వరూపంలో చేరాలనే మా ఈ ప్రయత్నం, మా ఈ తపన. కాబట్టి ప్రతి వారు కూడా క్రీస్తు స్వరూపంలో ఎదగడానికి ఆయనలా జీవించడం ట్రై చేయండి. ఇప్పుడు ఆ స్వరూపం మనలోని కనిపించదు, కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన స్వరూపంలో మనం ఎలా పాలివారు ఉన్నాం అనేది మనకి స్పష్టంగా కనబడుతుంది. అలాంటి ఒక స్పష్టమైన రూపం నీ అంతర్గతంగా రూపొందించబడుతున్నప్పుడు దాన్ని కాపాడుకోవడం కోసం నిరంతరం ప్రయత్నించాలి. పాపాన్ని జోలికి వదిలేయాలి, లోకాన్ని చూడకుండా క్రీస్తుని చూడాలి. ఈ లోకం ఏమనుకున్నా మనం పట్టించుకుని దేవుడి చిత్తాన్ని చేయడానికి ముందుకు వెళ్ళాలి. ఇలా వెళ్తేనే మనందరం కూడా రక్షించబడతాం. ఓకేనండి, నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం.